టికెట్ ఇప్పిస్తానని ఇప్పించినటువంటి ఆలోచన కల్పించి మైండ్ గేమ్ ఆడితే గోదావరి ఖనిలో ప్రెస్ పెట్టి వాయించిన. అంతేకాకుండా మొన్న మంచిర్యాల చౌరస్తల నేను వివేక్ను వాయించిన. ఇది కూడా అతనికి ఆలోచన సరిపోవట్లేదు. కాబట్టి ఇప్పుడు ఏమంటాడు, గొమాస శ్రీనివాసు అగ్రెసివ్గా పోతున్నాడు. ఆయన గొమాస శ్రీనివాసు సామాజిక వర్గము, మాదిగ సామాజిక వర్గము, నేతకాని సామాజిక వర్గం కలిసింది కాబట్టి ఇవాళ నేను కుటుంబ పాలనలో మేము తెరదించినాం కాబట్టి మమ్మల్ని కొట్టేస్తున్నారు ప్రజలు. ఇవాళ గొమాస శ్రీనివాసు బీజేపీ పార్టీ గెలుస్తుంది అనేటువంటి ఆలోచనలో నా మీద అసత్య ప్రచారాలు చేయబోతున్నాడు, చేస్తున్నాడు. కాబట్టి నేను వివేక్ వెంకటస్వామి గారి యొక్క మీడియా, వాళ్ళకున్నటువంటి యూట్యూబ్ ఛానల్, వాళ్ళకున్నటువంటి V6 నేను ఇలా ప్రశ్నిస్తున్నా. నేను పూర్తి స్థాయిలో బిడ్డ వివేక్ వెంకటస్వామి, ఈ అసత్య ప్రచారాలని బంద్ చేసుకో. నేను చెప్పిన నీసోటి అసత్య ప్రచారాలు చేస్తే నిన్ను ప్రజల ముందు ప్రజా కోర్టు పెట్టి నిన్ను శిక్షిస్తామని చెప్పిన. అంతేకాదు, నిన్ను ఇకగిత్త ఇటువంటి అసత్య ప్రచారాలు మానుకున్నట్టయితే నేను నిన్ను అన్పార్లమెంటరీ లాంగ్వేజ్లో నిన్ను వాయించవలసి వస్తుంది. కాబట్టి నువ్వు ఈ యొక్క అసత్య ప్రచారాన్ని బంద్ చేసుకోవాలి. అంతేకాదు, మా మొన్న ఈ జిల్లా అధ్యక్షుడైనటువంటి రఘునాథ్ గారు వాస్తవాలు చెప్పిండు. ఏమని చెప్పిండు? వివేక్ వెంకటస్వామి నీ కొడుకు దళితుడు ఎట్లయితాడు అని. 100% ఎట్లయితాడు? ఇవాళ వివేక్ వెంకటస్వామి అనేటువంటి వ్యక్తి భార్య, ఆమె మా చెల్లె లాంటిది, మా అక్క లాంటిది, ఒక పతివ్రత. ఆమెకే జన్మనిచ్చింది కదా, ఆమె జన్మనిచ్చింది కదా ఆయనకు. ఈమె బ్రాహ్మణి సామాజిక వర్గంలో జన్మించింది కదా. బ్రాహ్మణి సామాజిక వర్గం మా తల్లి జన్మనిచ్చినటువంటి పిల్లోడు ఎట్లా 100% దళితుడవుతాడు? నేను అడుగుతున్నా, రఘునాథ్ గారు చెప్పింది 100% వాస్తవం. రఘునాథ్ గారి గురించి నెగిటివ్గా వ్యతిరేకంగా మాట్లాడినటువంటి మా దళిత సోదరులు, కాంగ్రెస్ పార్టీ సోదరులను అడుగుతున్నా, వివేక్ వెంకటస్వామి గారి భార్యని.